ఇంకో మాట కూడా చెప్పింది నేను జ్ఞాపకం చేస్తాను. ఆమె ఆతిథ్యం ఇవ్వడంలోనే కాదు, ఆమె ఆతిథ్యం ఇచ్చేది ఒక్క పాస్టర్ గారికి మాత్రం కాదు. ఎంతమందికి తెలుసా? యేసుతో పాటు ఇంచుమించు ఆ ముందైతే డెబ్బై మంది శిష్యులు ఉండేవారు, తర్వాత పన్నెండు మంది అయ్యారు, తర్వాత కొంతమంది స్త్రీలు. అంటే ఇంచుమించు కొన్ని డెబ్బై మంది కాదు, ఇరవై మంది, పన్నెండు మందిని తీసుకుందాం. పన్నెండు మంది శిష్యులు, కొంతమంది స్త్రీలు యేసుతో పాటుగా పరిచర్య చేస్తూ ఉండేవారు. కనుక వీళ్ళందరికీ ఆతిథ్యం ఇవ్వడం అంటే మాటలేం కాదు. పాస్టర్ గారు ఒక్కడికి భోజనం పెట్టడం అంటే ఏదో అనుకోవచ్చు, మన ఇంట్లో తినేది పెట్టేద్దాం అనుకో. కానీ ఇలా కాదు. ఎంతమంది కట్టాలి ఇప్పుడు? ఎంతమందికి భోజనం ఏర్పాటు చేయాలి? ఇరవై మందికి, ఇంచుమించు ఇరవై మందికి ఆమె భోజనం వండి పెట్టాలా? ఇరవై మందికి. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఏమండి, వంట వండటం అంటే మాటల విషయం మాటలేం కాదు. ఇంట్లో వంటలు వండటం మీకు అలవాటైనా కానీ అది చాలా కష్టతరమైన పనే. ఎంత కష్టతరమైన పని ఏంటంటే అది అది మీకు వర్ణించలేము. అది స్త్రీలకు మాత్రమే తెలుస్తుంది. మీరు చాలా కష్టపడతారు. దేవునికి స్తోత్రం. ఒకరిద్దరికి వండటానికి కష్టపడే పరిస్థితుల్లో ఇరవై మందికి వంట చేయాలంటే ఎంత కష్టపడాలండి? పెద్దమ్మ గారు కష్టపడేవారండి. ఉపవాస కూటాలు వచ్చాయంటే పులో జనం వచ్చేసేవారు. సేవకులు, సేవకులతో పాటు విశ్వాస వారు తోడుకు వచ్చేవాళ్ళు. ఇంచుమించు ఇరవై మంది ముప్పై మంది ఉండేవారు. ఉపవాస కూటాలు వచ్చాయనుకోండి, పాస్టర్ గారు ఒక్కడు వస్తారని వారు మా నాన్నగారు, ఆయనతో పాటు ఇంకో ఇద్దరు వచ్చేవారు. పాటలు పాడేవాళ్ళు వచ్చేవారు. దూరం నుంచి ఎవరైనా వస్తారేమో, విశ్వాసం ఎవరైనా దూరం నుంచి వస్తే వాళ్ళకే. వీళ్ళందరికీ భోజనాలు ఉండేది మా అమ్మగారు. ప్రార్థన జరుగుతూ ఉండేది, లెక్కెట్టుకునేది మా అమ్మగారు. వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, పది మంది ఉన్నారా? ఒకరికే భోజనం రెడీ చేస్తే పది మంది కొట్టాల్సి వచ్చింది. పది మందికి భోజనం వండి పెట్టింది. ప్రార్థన అయ్యే లోపల అందరికీ భోజనం సిద్ధపరిచేది మా అమ్మగారు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని, నేనేమంటానంటే పని చేయడంలో చురుకుతనం ఉండాలి. దేవుడి పని చేయడంలో చురుకుతనం ఉండాలి. పరిచర్య చేయడంలో చురుకుగా ఉండాలి. చురుకుతనం అంటే ఏంటి? అదే మీరందరూ ఉంటారు కదండి, అదే దేవునికి స్తోత్రం. మీరందరూ చాలా చురుకైన వాళ్ళు కదండి. దేవునికి స్తోత్రం. ఎంత చురుకైన వాళ్ళు! అన్నం తినేసిన గిన్నె వాళ్ళు అక్కడ వేయడానికి బా ఎంత చురుకైతారు, పరిగెత్తుకుని వెళ్ళేస్తారు కదా. అబ్బాయి ఇక్కడ ఎక్కడ ఏడు గిన్నెలు. దేవునికి స్తోత్రం కదండి. ఇక్కడ ఎక్కడ చేయగలరు, చెయ్యి వాళ్ళు అక్కడికి వెళ్ళే కలుగుతారు, గ్రౌండ్ చివరికి వెళ్ళి. ఎందుకంటే మీరు చురుకైన వాళ్ళు. దేవునికి స్తోత్రం. బద్ధకం అనేటువంటిది ఉండదా? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా కదండి. మీరు ఎంత చురుకైన వాళ్ళు చెప్పరా? అంటే నాకు అనుభవం చెప్తున్నాను. ప్రతి ఆదివారం ఆ జ్యోతమ్మ ఆ మైటమ్మే తుడుస్తున్నారు చర్చి.
మీరు ఎంత చురుకైన వాళ్ళు తెలుసా? రోజు బయట మీద తుడాలి, మేము తుడుస్తాం మందిరం అని తుడిచేసేవాళ్ళు మీరు. అంత చురుకైన వాళ్ళు మీరు. దేవునికి స్తోత్రం. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. జ్యోతం మీద కడగాలి మందిరం, నేను కడుగుతాను. అంత చురుకైన వాళ్ళు మీరు, అంత చురుకుగా పనిచేసేవారు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ప్రియమైన దగ్గర చురుకుతనం అంటే పనిలో ఉండాలి. అందుకనే ప్రసంగిని అంటాడు, పని చేయడానికి మీరు ఎప్పుడైనా పరిచర్య చేసేటప్పుడు శక్తికి లోపం లేకుండా పరిచర్య, దేనికి లోపం లేకుండా? శక్తికి లోపం లేకుండా పరిచర్య చేయాలి. శక్తికి లోపం లేకుండా అంటే పని దాచుకోవడం కాదు, శరీరాన్ని దాచుకోవడం కాదు, ఒళ్ళు దాచుకోవడం కాదు, పనిని తప్పించుకోవడం కాదు, చురుకైన వారుగా ఉండాలట. బైబిల్లో రిబ్కా అనేటువంటి ఒక ఆవిడ ఉంటుంది. ఎంత చురుకైందో తెలుసా? ఎలియాజరు వచ్చి ఆ నూయి దగ్గర, ఆ నూతి దగ్గర మోకరించి ప్రార్థన చేస్తూని, అమ్మ నాకు కొంచెం నీళ్ళు ఇయ్యి అంటే ఆవిడ ఏమన్నా తెలుసా? నీకే కాదు, నీ ఒంటిలు కూడా నీళ్ళు. దేవునికి స్తోత్రం. మనం ఎంత చురుకైన వాళ్ళు తెలుసా? నీళ్ళు అడిగితే అది ఎంత లోతు ఉండదు తెలుసా నీకు? అంత లోతులోకి వెళ్ళి నీళ్ళు తేవాలా అంటాం మనం కదండి. మనం మన మన చురుకుతనం మనదే. దేవునికి అలాగే అక్కడికి చాలామంది వచ్చి ఉంటారు. అప్పటికే అప్పటికే చాలామందిని అడిగి ఉంటాడు ఎలియాజరు, అమ్మ నీళ్ళు ఇవ్వండి అమ్మ, నా వల్ల అవదు, చాలా లోతు నేను ఇవ్వలేను అంటారు. కానీ చురుకైనటువంటి రిబ్కా ఎలియాజరుకు మాత్రమే నీళ్ళు ఇవ్వడం కాదు, ఎవరెవరికి నీళ్ళు ఇచ్చింది? తన ఒంటెలన్నిటికీ నీళ్లు తోరిపోసిందట. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చురుకైనది కాబట్టే, చురుకుగా పనిచేసింది కాబట్టే పెద్దింటి కోళ్ళు అయ్యింది. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇశ్రాయేలు స్త్రీలు, హెబ్రీ స్త్రీల గురించి షేపాపూయ అనేటువంటి ఆ మంత్రసానులు ఒక సాక్ష్యం చెప్తారు. ఫరో అంటాడు, ఇశ్రాయేలీల్లో మగపిల్లలు పుడితే చంపేయండి అమ్మా అని ఇద్దరు నర్సుల్ని ఏర్పాటు చేస్తే ఈ నర్సులట ఆ పని చేయటం మానేస్తారు. మీరు ఎందుకు వాళ్ళని చంపడం లేదు అని అడిగితే వాళ్ళు అంటారు, షిప్రాపూయ అనేవాళ్ళు, అయ్యా ఆ ఇబ్బురి స్త్రీలు మీ స్త్రీల వంటి వారు కాదు, మన స్త్రీల వంటి వారు కాదు. వారు ఎలాంటి వారు తెలుసా? మనం వాడికి వెళ్ళక మునిపే వాళ్ళు కనేస్తున్నారు. అంటే అక్కడ రాస్తారు, వారు చురుకైన వారు అంటాడు. దేవునికి స్తోత్రం. చురుకైన వారంటే తడు తర్జుమాలో వాడుక భాషలో ఏమని రాశాడంటే బలము కలిగిన వారు అని రాశాడు. దేవునికి స్తోత్రం. ఏం కలిగినారంట? బలము కలిగిన వారు, పని చేయడంలో బలం కలిగిన వారు, దేవుని పని చేయడంలో ఉత్సాహం కలిగిన వారు, దేవుని పని చేయడంలో సమర్థత కలిగినటువంటి వారు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకనే మీకు మంచి మాట చెబుతాను, ఎప్పుడూ చెబుతూ ఉంటాను, మరొకసారి ఈ మాట జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా వినండి. నువ్వు దేవుని మందిరానికి ఎప్పుడు వచ్చినా, దేవుని మందిరంలో ఆలయంలోనికి నువ్వు ఎప్పుడు వచ్చినా, ఆలయంలో నువ్వు ఎప్పుడు ఆరాధనకు వచ్చినా, ఎప్పుడు ప్రార్థనకు వచ్చినా ఖచ్చితంగా వెళ్ళే ముందు ఏదో ఒక పని చేసి వెళ్ళాలి. హలో, మందిరానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఏం చేయాలి? ఏదో ఒక పని చేసి వెళ్ళాలి. అది చురుకుతనం. దేవునికి స్తోత్రం. మందిరానికి వచ్చి వెళ్ళిపోవటం కాదు, మందిరంలో చురుకుగా పని చేయగలగాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు చురుకుగా పనిచేసినటువంటి ఆ యొక్క మార్తను బట్టి, మార్త పడిన ప్రయాసను బట్టి, మార్త ప్రయ పడిన పడే ప్రయాసను బట్టి ఆమెను దేవుడు ఆశీర్వదించాడు. ఎంతగా ఆశీర్వదించాడు, ఎంతగా ప్రేమించాడంటే మరణించి కుళ్ళిపోయిన తన యొక్క సహోదరుని తిరిగి బ్రతికించేంతగా ప్రేమించాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. మన దగ్గరికి ఒకసారి ఒక మూడు పర్యాలు అమెరికా దేశం నుండి అమెరికా దేశం నుండి టిమ్ టేలర్ గారు, చార్లిన్ గారు, బ్రెండా గారు వీళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చినప్పుడు అన్నీ గమనిస్తారు కదండి, అన్నీ గమనించేవారు. గమనించి మా ఇల్లంతా గమనించారు, మా ఇంట్లో ఆడవాళ్ళు చేసే పనిని గమనించారు, పాస్టమ్మ గారు చేసే గమని పనిని గమనించారు, పెద్దమ్మ గారు చేసిన పనిని గమనించారు. గమనించి వాళ్ళు ఏం చేశారు తెలుసా అండి? వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించేసి, నీ భార్య చాలా కష్టపడుతుంది కాబట్టి నీ భార్యకి మేము వచ్చినప్పుడు మేము వచ్చినప్పుడు మాకు చాలా కష్టపడి పరిచర్య చేసింది, తనకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నావు అన్నారట. అన్నారు. అంటే నేను ఏమి ఇస్తారన్నాను. నీ భార్య ప్రతిరోజు కష్టపడుతుంది, ఇంట్లో కష్టపడుతుంది, మళ్ళీ బట్టలు ఉతుక్కుంటుంది, నేను ఒక వాషింగ్ మిషన్ కొనివ్వాలనుకున్నాను అన్నారు. సరే మీ ఇష్టం అన్నాను. వాషింగ్ మిషన్ నువ్వు ఎంత చెప్తావో చెప్పు, అంత నేను ఇస్తా అన్నారు. వాషింగ్ మిషన్ అలా కొనిచ్చారు నాకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు విషయం చెప్పరా, నేను ఇల్లు కట్టుకున్నాను. ఇల్లు కట్టుకున్నప్పుడు వాళ్ళు మళ్ళా నాకు లెటర్ రాశారు. ఏమని తెలుసా? అయ్యా, నీ భార్య, నీ తల్లి, నీ ఇంట్లో ఆడపిల్లలు మేము వచ్చినప్పుడు మాకెంత పరిచర్య చేశారో మాకు ఇప్పటికీ గుర్తుంది. నీ ఇంట్లో మంచం నేను కొంటాను, ఫ్రిడ్జ్ నేను కొంటాను, మైక్రోవేవ్ నేను కొంటాను, దేవునికి స్తోత్రం, డైనింగ్ టేబుల్ నేను కొంటాను. అవన్నీ నేను కొనుక్కున్నా కదా, వాళ్ళు కొనిచ్చినయే. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను ఎక్కడ కొనుక్కుంటాను? నా నా మొహం పెట్టి మంచం కొనగలను లక్ష రూపాయలు ఎట్టి, నా మొహం పెట్టి ఇరవై ఎనిమిది ముప్పై ఎనిమిది వేలు ఎట్టి ఫ్రిడ్జ్ కొనగలనేంటి, నా మొహం పెట్టి టేబుల్ కొనగలనేంటి, నా మొహం పెట్టి నేను కొనలే.
నిజం, మీరు ఇచ్చే కానుకలతో నేను అన్నీ ఏం పనులేం చేయలేనండి. అవన్నీ వాళ్ళు కొనిచ్చారు. వాళ్ళు వాళ్ళు ఎందుకు కొనిచ్చారనుకున్నారు? నా మీద ప్రేమ కాదు, నా మీద ప్రేమ కాదు, జాగ్రత్తగా వినా, నా మీద ప్రేమ కాదు. ఎవరి మీద ప్రేమ? వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడంలో చురుకుగా పనిచేసిన నా ఇంటి ఆడపిల్లల ప్రేమను, భక్తిని చూసి, ఆడపిల్లల చురుకుతనాన్ని చూసి, నా తల్లి చురుకుతనాన్ని చూసి, నా భార్య చురుకుతనాన్ని చూసి, నా చెల్లి చురుకుతనాన్ని చూసి వాళ్ళు ముగ్ధులై వీళ్ళకి ఎలాగైనా సహకరించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక సాధారణ మనుషుడే చురుకుగా పనిచేసే వారికి ఇంత ప్రేమను చూపిస్తే, అసలే దేవుని సన్నిధిలో నువ్వు చురుకుగా పనిచేస్తే, మనుషులను తయారు చేసిన దేవుడు, నిన్ను సృజించినటువంటి దేవుడు నీకు నిన్ను ఇంకెంతగా ప్రేమిస్తాడో కదా. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా మాటలు అర్థమవుతున్నాయా? దేవుడు నిన్ను ప్రేమించాలి అంటే, దేవుని ప్రేమను పొందుకోవాలంటే వచ్చి ప్రభు నన్ను దీవించు, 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 స్తోత్రం స్తోత్రం అంటే సరిపోదు, ప్రార్థన చేస్తే సరిపోదు. నీ క్రియలు కూడా దేవునికి ఇష్టమైనవిగా, దేవునికి ప్రేమను పొందుకునేవిగా, దేవుని మందిరంలో పరిచర్య చేసేదిగా నీ క్రియలు ఉండాలి. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా. చురుకైనటువంటి లాస చురుకైనటువంటి మార్త లాజరును బ్రతికించుకోగలిగింది. చురుకైనటువంటి గనులలో తన యొక్క జీవితంలో ఆశను నెరవేర్చుకోగలిగింది. చురుకైనటువంటి షారా తన ఆశను నెరవేర్చుకోగలిగింది. చురుకైనటువంటి రిబ్కా పెద్దింటి కోడలు కాగలిగింది. ఈరోజు నువ్వు పరిచర్యలో చురుకుగా ఉండగలిగితే మార్తా మరియ లాజరుల కుటుంబంలో చేసినటువంటి మహా అద్భుతం నీ జీవితంలో కూడా జరుగుతుంది. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం. చురుకుగా దేవుని సన్నిధిలో పరిచర్య చేయగలిగితే, ఆడవారే కాదు మగవారైనా సరే దేవుని సన్నిధిలో పరిచర్య చేయాల. ఇది మనుషులకు కాదు చేసేది, మనుషుల కోసం కాదు, సేవకుడి కోసం కాదు, లేదా లేక మనసేగడి కోసం కాదు, లేదా మరొకటి కోసం కాదు, ఇది దేవుని పని అని దేవుని పనిలో పరిచర్యలో నువ్వు ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు దేవుని ప్రేమను పొందుకోగలుగుతావు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుతాం. మీకు విషయం చెప్తాను. మూడవదిగా, మార్త మరి లాజరుల కుటుంబము దేవుని అంత గొప్ప ప్రేమను వారు సంపాదించుకోవడానికి కారణాల్లో మరొక కారణం ఏంటో తెలుసా? వాళ్ళు ఆతిథ్యం ఇవ్వడానికి వాళ్ళు ఆతిథ్యం ఇవ్వడానికి సింపుల్గా వాళ్ళు ఆతిథ్యం ఇచ్చారు, భోజనం పెట్టారని మనం ఆలోచన చేస్తాం. మీకు విషయం చెబుతాను. బేతనియ అంటేనే కష్టాల ఇల్లు అని అర్థం, బీదవారు ఉండేటువంటి గృహం అని అర్థం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, హౌస్ ఆఫ్ మిజరీ అంటారు. అంటే బేతనీ అనేటువంటిది ఇంచుమించు అందరూ కూడా బీదవారు నివసించేటువంటి ప్రాంతం, చాలా తక్కువ మంది ధనవంతులు ఉండేటువంటి ప్రాంతం. అలాంటి ప్రాంతంలో మార్తా మరియా లాజరులు తల్లిదండ్రులు కోల్పోయినటువంటి స్థితిలో, వారికి ఇంకా వివాహాలు కాని యవన కాలములో ఉన్నటువంటి ఈ కుటుంబంలో దేవునికి ఆతిథ్యం ఇస్తూ ఉన్నారు. ఆతిథ్యం ఇవ్వడానికి వారి దగ్గర ఉన్న భోజనం పెట్టడమే కాదండి, వారు ప్రభువు కోసము బీదవారైనను తనకున్న దానికంటే విస్తారంగా ప్రభువు కోసము తమ ధనాన్ని ఖర్చు పెట్టగలుగుతున్నారు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్తా. హల్లెలూయా. ప్రభు కోసం ఏం చేయగలుగుతున్నారు వాళ్ళు? డబ్బులు ఖర్చు పెట్టారు. ఇప్పుడు చాలామంది ఏమంటారు తెలుసా, మా భాస్కర్ డబ్బుల గురించి చెప్తాడు అంత మాట్లాడు అంటాడు. నేను ఒక విషయం చెప్పరా, మీకు మంచి మాట చెప్తాను. భక్తి అనేటువంటిది ప్రార్థన, విశ్వాసము కాదు, దానితోనే కాదు, భక్తి అనేటువంటిది డబ్బుతో కూడా ముడివేయబడి ఉంది. మీకు విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. మా భాస్కర్ వాళ్ళు డబ్బు గురించి చెప్తాడు అనుకునే బదులు మీరు ఒక మాట చెప్పండి. పోనీ నేను ఇక్కడ డబ్బు గురించి మాట్లాడను, మీరు ఇక ఎప్పుడు డబ్బు కోసం ప్రార్థన చేయకండి. నా మాట అర్థమైందిగా? ఇక మీ ముఖం ఎట్టి ఎప్పుడు కూడా దేనికోసం ప్రార్థన చేయొద్దు, డబ్బు కోసం ప్రార్థన చేయకండి. ప్రభు నాకు డబ్బులు ఈయనైనా, ఇల్లు కట్టుకుంటాను డబ్బులు ఈయనైనా, కారు కొనుక్కుంటాను డబ్బులు ఈయనైనా, నా ఆరోగ్యం బాగాలేదు హాస్పిటల్కి వెళ్తాను డబ్బులు ఈయనైనా, నీకేం మాట్లాడొద్దు. డబ్బుల గురించి అసలు మాట్లాడొద్దు దేవుని దగ్గర. డబ్బులకు సంబంధించిన ఏ విషయం ప్రభు దగ్గర మాట్లాడి నోరెత్తకండి. ఎందుకు తెలుసా? అంత మాటలు మనం దేని గురించి మాట్లాడుకోకూడదు, డబ్బు గురించి మాట్లాడుకోకూడదు. నువ్వు డబ్బు గురించి నోరెత్తకు. నీకు డబ్బులు అవసరం లేదా? డబ్బులు అవసరం లేనివాడు ఎవడన్నా ఉన్నాడండి? నాకు డబ్బులు అవసరం లేదండి అన్నవాడు ఎవడన్నా ఉన్నాడా? ఆ వాళ్ళు లేడు. డబ్బు లేకపోతే ఏదీ లేదు. నువ్వు ప్రార్థించే ప్రతి అంశం కూడా డబ్బుతో ముడిపడి ఉంది. దేవునికి స్తోత్రం. నువ్వు ఏది ప్రార్థన చేసినా ఆ ప్రార్థన ప్రతి అంశం కూడా డబ్బుతో ముడిపడి ఉంది. మరి నువ్వు ప్రార్థించే ప్రతి అంశము డబ్బుతో ముడిపడి ఉన్నప్పుడు మరి సంఘంలో సేవకుడు డబ్బు గురించి ఎందుకు మాట్లాడకూడదు? బైబుల్ డబ్బు గురించి ఎందుకు మాట్లాడకూడదు? అసలు సేవకుడు ఎందుకు మాట్లాడుతున్నాడు డబ్బుల గురించి అంటే బైబుల్ డబ్బు గురించి మాట్లాడిందండి. మార్త మరియ లాజర్లు వారు బీదవారైనప్పటికీ ప్రభువుకి ఆతిథ్యం ఇవ్వడానికి వేలాది రూపాయలు ప్రభు కొరకు ఖర్చు పెట్టగలిగారు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఒకసారి యేసు ప్రభువులు వారు వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తూ ఉంటుంటే భోజనం చేస్తుంటే మరియా అనేటువంటి సహోదరి, లాజరు యొక్క చెల్లి, యేసు ప్రభు వారి యొక్క పాదాలు కడిగిందట. ఏమిటి పాదాలు కడిగింది అమ్మా? ఏమిటి కాదు కడిగింది? అత్తరు పెట్టి కడిగింది. ఏ అత్తరది? అచ్చ జటామాంసి. అచ్చ జటామాంసి అనే అత్తరం. ఆ అత్తరు ఖరీదెంతో తెలుసా? మూడు వందల దీనారాలు. ఆ రోజుల్లో ఒక్కరోజు కూలి పనికి వెళ్తే ఎన్ని డబ్బులు వస్తాయో తెలుసా? ఒక్కరోజు కూలి పనికి పొద్దున్న నుండి సాయంత్రం వరకు పని చేస్తే ఒక్క దీనారు వస్తుంది. ఒక దీనారే వస్తుంది. రోజుకు వచ్చే ఒక దీనారుతో, అలాంటి దీనారులు ఎన్ని ఖర్చు పెట్టింది ఆవిడ? మూడు వందల దీనారు. అంటే ఎన్ని రోజుల జీతం అండి అది? మూడు వందల జీతం, మూడు వందల రోజులు అంటే ఇంచుమించు పది నెలల జీతం. పది నెలల జీతాన్ని అట్టుకొచ్చి యేసయ్య పాదాల మీద పోసేసిందండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు నేను అంటాను, భక్తి ఎప్పుడూ కూడా డబ్బుతో ముడిపడి ఉంటుంది. డబ్బుతో ముడిపడని భక్తికి ప్రతిఫలం రాదండి అంటారు. మీరు ఒక ఉదాహరణ చెప్తే, భారతదేశం చాలా అప్పుల్లో ఉంది కదండి, చాలా అప్పుల్లో ఉంది. మీరు ఉపాధి పని ఊరికి చేసి రావచ్చు కదా గవర్నమెంట్కి. భారతదేశం చాలా అప్పుల్లో ఉందండి, ప్రభుత్వం చాలా పేదల్లో ఉందండి. ఉపాధి పని ఊరికి చేసిరండి. ప్రభుత్వం అప్పుల్లో ఉన్నా కానీ మనం ఊరికని పని చేసిరాం. కానీ పాస్టర్ గారు మన ఇంటికి వచ్చి ఊరికని ప్రార్థన చేసి వెళ్ళిపోవాలి, ఊరికని ప్రార్థన ఎట్టి వెళ్ళిపోవాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా కదండి. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి. బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుంది చూడండి, ఒక చక్కటి మాట. సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఆరు పదహారో వచనం. ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలుగజేయను, అది వారి గొప్పవారి ఎదుటికి వానిని రప్పించును. దేవునికి స్తోత్రం. ఒకడు ఇచ్చే కానుకట వాడికి వీలు కలిగిస్తుందట. అంటే నువ్వు ఇచ్చే కానుక వీలు కలిగిస్తుంది, దేవునికి వీలు కలిగిస్తుంది, ప్రభువుకు వీలు కలిగిస్తుంది, నీ జీవితంలో అద్భుతాలు చేయడానికి వీలు కలిగిస్తుంది. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం కానుకలు ఇవ్వడానికి, ప్రభువుకి ఇవ్వడానికి మనం వెనకాడుతున్నాం కనుక దేవుడు మనకి ఇవ్వడానికి వెనకాడుతున్నాడు. మనం ఎప్పుడు చూసినా చిగురు ప్రార్థన చేస్తాం, మొదలు ప్రార్థన చేయం. చిగురు ప్రార్థన ఎలాంటిది? ప్రభువా పట్టరానన్ని దీవెనలు కుమ్మరిస్తానన్నావు కదా నాయన, అన్ని దీవెనలు కుమ్మరించు ప్రభువా, బీరువా ఖాళీగా ఉంది నాయనా, నీకు స్తోత్రం. అంతేగాని అంత ముందు చేసే పని మాత్రం ప్రార్థన మాత్రం చేయం. ఏం ప్రార్థన? అయా నీవు నాకు ఇచ్చిన దానిలో కొంత నీకు ఇస్తున్నాను ప్రభువా అనే మనస్సు మనకు లేదు. కొంత అంటే ఎంత ఇచ్చాడు దావీదు? చెప్పరేటు బాబా, ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల కేజీల బంగారం. దేవునికి స్తోత్రం. మనం ముక్కు పొడకూడ ఇవ్వం.
కానీ ఏం చేస్తుంది తెలుసా? ప్రభువా ఆవిడ క కట్టకసు దాన్ని ఏమంటారంటే, ప్రభువా ఆ బిడ్డ ఆహారం తీసుకుని తిరుగుతుంది నాయన, నాకు హారం కాదా, నక్లే అది సోమరం. దేవునికి స్తోత్రం. మరి మేము ఈ ఆభరణాలు ఏం పెట్టుకోం, వాటి పేర్లు మాకు తెలియదు. ప్రభువా మా ఇంటి ఆవిడ పెద్ద నెక్లెస్ కొనుక్కుంది నాయన, నాకు కూడా నెక్లెస్ కావాలి ప్రభువా అని ప్రార్థన చేస్తాం. ఆవిడ కానుక ఇచ్చి ఉంటుంది, బంగారం దేవునికి ఇచ్చి ఉంటుంది, అందుకని దేవుడు బంగారం ఇచ్చాడు. నువ్వేమి ఇచ్చావు? నువ్వు ఇవ్వా ప్రభువా, ఏమి ఇవ్వరు కానీ నాకు ఇచ్చేయి నాయన, ఇచ్చేయాలని ప్రార్థన చేస్తాం. దేవునికి స్తోత్రం. పంట ఎప్పుడైనా సరే విత్తేవానికే కోసే హక్కు ఉంటుందండి, విత్తని వానికి కోసే హక్కు లేదు. నువ్వు విత్తితే ఖచ్చితంగా ఒకరోజు ఆయన నమ్మదగిన వాడు నీకు విస్తారమైన పంటనిస్తాడు. నమ్మినోళ్ళు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. విస్తారమైన ఆశీర్వాదంతో ప్రభు నింపుతాడు. ఆయన నమ్మదగిన దేవుడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకు విషయం చెప్పరా? నువ్వు దేవునికి ఎంత ఇవ్వగలిగితే అంతకు నూరు రెట్లు ప్రతిఫలము ఆయన ఇచ్చుటకు సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. ఊరికి రాలేదండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమె పడినటువంటి ప్రయాస, ఆమె పడినటువంటి కష్టం, ఆమె బీదత్వంలో కూడా, దీనత్వంలో కూడా, బీదరికంలో కూడా ప్రభు యొక్క పరిచర్యకు వారు సహకరించినటువంటి విధానము యేసు ప్రభు యొక్క హృదయాన్ని చలించివేసింది. వెంటనే యేసు ప్రభులు వారు సమాధి దగ్గరికి వెళ్ళి వారు పడిన కష్టమంతా జ్ఞాపకం చేసుకుని, వారు పడిన శ్రమంతా జ్ఞాపకం చేసుకుని, ప్రభువా వీరు నీ మేలు పొందడానికి అర్హులు ప్రభువా, అయ్యా నీ కృపను పొందడానికి వీరు యోగ్యులు ప్రభువా అని చెప్పి కన్నీరు కార్చి లాజరును బ్రతికించాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నేను అంటాను, నీ కొరకు సేవకుడు కన్నీరు కార్చి ప్రార్థన చేయగలిగడా గలడా? నీ సేవకుడు నీ కొరకు ఈ విధంగా ప్రార్థన చేసే మనసు వస్తుందా? నీ సేవకుల్లో ఇలాంటి హృదయాన్ని ప్రభు పుట్టించగలడా అంటాను. అలాంటి మనస్సును సంపాదించుకోవాలంటే ఖచ్చితంగా మార్త చేసిన మూడు పనులు చేయాలి. ఒకటి, చక్కని ఆతిథ్యం ఇవ్వాలి, సేవలో సహకరించాలి. రెండవది, చురుకుగా పరిచర్య చేయగలగాలి. మూడవది, మన ధనాన్ని ప్రభు కొరకు వ్యయపరచగల, ఖర్చు పెట్టగలగాలి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. అలా చేయగలిగితే ఖచ్చితంగా మన జీవితాల్లో మెండైన దీవులు పొందుకుంటాం. అటువంటి గొప్ప అద్భుతాలు మన జీవితాల్లో కూడా ప్రభు జరిగించి తన ఆత్మలో బలపరచునుగాక. ఆమేన్. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. మార్త జీవితంలో జరిగినటువంటి అద్భుతం మన జీవితాలు ఎందుకు జరగడం లేదు?
మనం ఎంత ప్రార్థన చేసినా మన జీవితాల్లో మేలులు మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం? కారణం ఏంటంటే మార్త కలిగి ఉన్న మనస్సు మనకు లేదు. మార్త సేవకునికి ఆతిథ్యం ఇచ్చిన కుటుంబం, సేవకు సహకరించినటువంటి కుటుంబం, సేవకునికి విశ్రాంతి తీసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి కుటుంబం. మార్త కుటుంబము ఆతిథ్యం ఇచ్చిన కుటుంబం. మార్త చురుకైనటువంటి స్త్రీ, ప్రయాసపడినటువంటి స్త్రీ, పరిచర్యలో ప్రయాసపడినటువంటి స్త్రీ, ప్రయాసపడినటువంటి స్త్రీ. అలాగే మార్త, మరియా, లాజరులు వారు బీదవారైనప్పటికీ క్రీస్తు కొరకు వ్యయపరచగలిగినటువంటి మనస్సు కలిగినటువంటి వారు. ఈరోజు నా ఇంటి ఇంటిలో ఈ మూడు లక్షణాలు నువ్వు ఉంచుకోగలిగితే ఖచ్చితంగా ఆయన నీ జీవితంలో కూడా లాజరు ఇంటిలో చేసిన అద్భుతం నీ ఇంటిలో చేస్తాడు. లాజరు ఇంటిలో చేసిన మహద్భుతాలు మీ ఇంటిలో చేస్తాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన ప్రభువా, జీవాధిపతి, ఆశ్చర్యకరుడా, నీకే స్తోత్ర. నీ కృపచేత మమ్మల్ని బలపరచు, మీరు మహిమ పొందండి. నీ ఆత్మచేత మమ్మల్ని భద్రపరచండి, సమాధాన కార్యాలు జరిగించండి. వినిన వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయాల్లో నటింపచేయండి. నీ కృపాక్షేమముల చేత నడిపించండి, సంరక్షించండి. నీ ఆత్మకార్యాలు జరిగించండి. ప్రభా, ఇగో తండ్రి, వాక్యం వింటున్న బిడ్డల్లో ఎవరు ఏ అవసరతున్నారో నాకు తెలియదు. వారి అవసరాలన్నీ తీర్చండి, వారికి ఉన్న కష్టాలన్నీ తీర్చండి, వారికి ఉన్న బాధలన్నీ తీర్చండి, వారికి ఉన్న రోగములన్నీ తొలగించండి, వారికి ఉన్న సమస్యలను విడిపించండి, వారికి ఉన్న బలహీనతలను స్వస్థపరచండి. అయ్యా ఇగో తండ్రి, నీ సన్నిధిలో ఎవరి అవసరతో నీ సన్నిధిలో నిలిచి విజ్ఞాపన చేస్తున్నారు, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి అవసరాలన్నీ తీర్చి మీరు మహిమ పొందండి. అయా వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి. ఏ ఇంటిలో అయితే ఈ వాక్యము ప్రకటింపబడుతుందో, ఏ ఇంటిలో వాక్యమునకు లోబడుతున్నారో ఆ ఇంటిలో నీ అద్భుతము జరుగును గాక. నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోం. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం.
మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసులు మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.